హలో అండి, నేను doctor Suma, consultant, Ferty nine Fertility Center, Vijayawada. I V F ట్రీట్మెంట్స్కి వచ్చినప్పుడు self cycle and donor cycles అనేవి ఉంటాయి. చాలామందికి వీటి గురించి అవగాహన ఉండదు అండ్ చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. Self Cycle అంటే ఏంటి, డోనర్ సైకిల్ అంటే ఏంటి అండ్ ఏది ఎవరికి చేస్తాం. సో ఒక ఫర్టిలిటీ సెంటర్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు, మావే మాకు పెడతారా మేడం, బయటివి ఏమన్నా పెడతారా అనేది. సో బయటివి మనం పెట్టినప్పుడు దాన్ని మనం డోనర్ సైకిల్ అని అంటాం. సో ఒక సెల్ఫ్ సైకిల్లో హస్బెండ్ వైఫ్ వచ్చినప్పుడు వాళ్ళ ఓన్ ఎగ్ అండ్ స్పర్మ్ వాడితే మనం Self Cycle అని అంటాము. అండ్ ఒక డోనర్ సైకిల్లో హస్బెండ్ స్పర్మ్ లేదా వైఫ్ ఎగ్, ఈ రెండిట్లో ఏదో ఒకటి మనం డోనర్ది వాడతాము, లేదా ఒక్కొక్కసారి రెండు కూడా డోనర్ వాడటం జరుగుతుంది. So most of the time self cycle చేయడానికి మేము ట్రై చేస్తామండి. సో ఎవరికైనా కూడా వాళ్ళ ఓన్ జీన్స్, వాళ్ళ ఓన్ బయలాజికల్ చైల్డ్ వాళ్ళకి కావాలనే ఉంటుంది. సో ఫర్టీ నైన్ ఫర్టిలిటీ సెంటర్లో మేము ప్రతి ఒక్క కపుల్కి కూడా వాళ్ళ ఓన్ జెనెటిక్ మెటీరియల్తో వాళ్ళ ఓన్ బయలాజికల్ చైల్డ్ వాళ్ళకి ఇవ్వడానికి మేము ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాం. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో డోనర్ సైకిల్కి వెళ్ళాల్సిన అవసరం వస్తుంది. సో ఎవరికైతే ఎగ్ కౌంట్ బాగా తక్కువ ఉంటుందో, లేదా కొంతమందికి అసలు ఎగ్స్ పూర్తిగా తగ్గిపోతాయి, కొంతమందికి స్పర్మ్ కౌంట్ చాలా తక్కువ ఉంటుంది, లేదా కొంతమందికి కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ అది నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళకి పాస్ ఆన్ అవ్వకుండా మనం డోనర్ గ్యామెట్స్కి ఆప్ట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. మ్యాక్సిమం Self Cycle ద్వారానే మనము ట్రీట్మెంట్ ప్లాన్స్ అనేవి చూస్తూ ఉంటామండి. కొన్ని కొన్నిసార్లు చాలా తక్కువ ఎగ్స్ ఉన్నా, తక్కువ స్పర్మ్స్ ఉన్నా కూడా మనకున్న ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ని మార్చుకొని, మనకున్న స్ట్రాటజీస్ని మార్చుకొని వాళ్ళ ఓన్ ఎగ్ అండ్ స్పర్మ్తోనే ట్రై చేయడానికి మ్యాక్సిమం మనం ప్రయత్నం చేస్తాం. తప్పనిసరి అయితే తప్ప డోనర్ సైకిల్కి మనము యూజువలీ కౌన్సిల్ చేయం. కొన్ని కొన్ని సందర్భాల్లో మీ ఓన్ ఎగ్ అండ్ స్పర్మ్తో చేసినప్పుడు సక్సెస్ రేట్స్ కొంచెం తక్కువగా ఉంటాయి అని చెప్పినప్పుడు మీరు ఇన్ఫార్మ్డ్గా డోనర్ సైకిల్కి ఆప్ట్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఏ ఏ ప్రాసెస్ చేసినా కూడా మీకు ఎఫెక్టివ్గా ఉండేలాగా మేము ట్రై చేస్తాము. దేనికి ఆప్ట్ చేయాలి అనేది కంప్లీట్గా మీ డెసిషనే అయి ఉంటుంది. సో ఎవరికి కూడా మీ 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 అవగాహన లేకుండా డోనర్ చేయడం అనేది అయితే జరగదు. సో ఏ సైకిల్ చేసినా కూడా ప్రెగ్నెన్సీ ఆప్టిమైజ్ చేయడానికి ప్రతి ఒక్క స్టెప్లో కూడా మేము తగ్గ జాగ్రత్తలు తీసుకుంటాం. సో మీ ఎగ్స్ తక్కువ ఉన్నా, మీ స్పర్మ్స్ తక్కువ ఉన్నా, మీ ఓన్ గ్యామెట్స్తో చేయడానికి ప్రోటోకాల్స్ డిఫరెంట్గా యూస్ చేయడానికి మేము చూస్తాము.
ఎగ్ పికప్ చేసేటప్పుడు మనకి మ్యాక్సిమం ఈల్డ్ ఆఫ్ ఎగ్స్ రావడానికి జెంటల్ ఆస్పిరేషన్ చేయడం దగ్గర నుంచి, ల్యాబ్ ఎన్వైరన్మెంట్ మెయింటైన్ చేయడం దగ్గర నుంచి మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటాము. స్పర్మ్ సెలెక్షన్కి వేరియస్ మెథడ్స్ వాడతాము. Best of best sperm select చేయడానికి మేము చూస్తాము. ఎంబ్రియోస్ రెడీ అయిన తర్వాత ఉన్న ఎంబ్రియోస్లో బెస్ట్ ఎంబ్రియో ఏది, హెల్దియెస్ట్ ఎంబ్రియో ఏది అని సెలెక్ట్ చేయడానికి మేము ఒక క్రైటీరియా అనేది ఫాలో అవుతాము. అండ్ మనకున్న ఎక్విప్మెంట్ అండ్ టెక్నాలజీ తోటి ఏ కపుల్కైనా కూడా బెస్ట్ ఛాన్స్ ఆఫ్ సక్సెస్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. సో సెల్ఫ్ సైకిల్ అవ్వచ్చు, డోనర్ సైకిల్ అవ్వచ్చు, ఈ రెండిట్లో ఏది మీరు ఆప్ట్ చేసుకుంటారు అనేది కంప్లీట్గా మీ డిసిషనే అయి ఉంటుందండి. ఎవరికైనా కూడా వాళ్ళ ఓన్ గ్యామెట్స్తోనే మ్యాక్సిమం మేము ట్రై చేస్తాము. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో డోనర్ అవసరమైతే మీకు ఇన్ఫార్మ్ చేసి దానికి ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. మీ కన్సెంట్ లేకుండా, మీ సంతకాలు లేకుండా ఎటువంటి మార్పు అనేది జరగదు. ఏదైనా కూడా మీకు అబ్సల్యూట్ సేఫ్టీ అండ్ ట్రాన్స్పరెన్సీ తోటి ఫర్టీ నైన్లో చేయడం జరుగుతుంది. Thank you.